శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకం ప్రకారం వీళ్ళ జీవితంలో ఇప్పుడైతే ముగ్గురు ద్రోహుల పేర్లు కనిపిస్తూ ఉన్నాయి. మీరు తప్పకుండా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం రాబోయే పది రోజులు. అయితే వీరి జాతకంలో ఏ విధంగా ఉంటుంది, వీరి జాతకంలో ఏ ముగ్గురు ద్రోహులున్నారు, వాళ్ళను ఏ విధంగా గుర్తించాలి, వాళ్ళు మిమ్మల్ని ఎలా మోసం చేస్తున్నారు, దాని నుండి ఎలా బయటపడాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ సమస్య నుండి ఎలా తప్పించుకోవాలి అనే అంశాలు అన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయొద్దు, చివరి దాకా చూస్తే మీకు మేము ఏం చెప్తున్నామో తెలుస్తుంది. ఇక అలాగే జై భవానీ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళితే మేషరాశి అనేది పన్నెండు రాశులలో మొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి గురించి మనం చూసినట్లయితే వీళ్ళ లైఫ్లో ఇప్పుడు ముగ్గురు ద్రోహులు రాబోతున్నారు. ముఖ్యంగా మిమ్మల్ని ఫైనాన్షియల్ పరంగా ప్రాబ్లమ్స్లో పడేలా చేయబోతున్నారు. మీ పైన ఎన్నో నిందలు వేసి సమాజంలో మీకు గుర్తింపు లేకుండా, మంచి పేరు లేకుండా చేయబోతూ ఉన్నారు. కాబట్టి మీ జీవితంలో శత్రువు ఎవరు, మిత్రువు ఎవరు అనేది మీరు గమనించి ముందుకు సాగాల్సి ఉంటుంది. కొంతమంది ఇలా ఉంటారు అంటే మీ జీవితంలో ఎవరెవరో వచ్చి మీకు ఉండే పనులకు ఉచిత సలహాలను ఇస్తూ ఉంటారు. అయితే ఆ సలహాల వలన మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా అనేది ఆలోచించకుండా వారు చెప్పే మాటలు విని వాళ్ళ సలహాలు పాటిస్తే గనుక తప్పక చిక్కుల్లో పడే అవకాశాలే ఉంటాయి. మీకు ఎక్కడా కూడా మేలు జరగదు. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి అంశాలలో సర్వం కూడా కోల్పోవలసి వస్తుంది. అయితే జీవితం ఎలా మలుపు తిరుగుతుందో ఎవరికి తెలియదు, ఎటువంటి వ్యక్తులు ఎలా వస్తారో తెలియదు. కాబట్టి మీ జీవితంలోకి ఈ సమయంలో ఎవరు కొత్తగా పరిచయం అవుతూ ఉన్నా కొంచెం దూరంగా పెట్టండి వాళ్ళను. అదేవిధంగా మీతో ఇదివరకు ఉన్నటువంటి వ్యక్తులతో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు మీకు మిత్రులు, ఎవరు మీకు శత్రువులు అనే బేరీజు వేసుకునే తెలివితేటలు మీకైతే కలిగి ఉండాలి. ఇక మీరు చేసే పనులలో సలహాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటే గనుక తప్పకుండా మీరైతే ఆ సంబంధించినటువంటి పనికి ఎవరైతే నిపుణులు ఉంటారో వారిని సంప్రదించి అప్పుడే మీరు మీ పనులు చేయండి. లేదా మీ తల్లిదండ్రులు సలహా మాత్రమే పాటించండి. ఈ ముగ్గురు వ్యక్తులు తప్ప ఇంకెవ్వరి మాట నమ్మకూడదు. అలా కాదు అని మీరు నచ్చినట్టుగా ఎవరికి పడితే వాళ్లకు మీ పనుల గురించి చెప్పేస్తే గనుక మీ పనులు ఖచ్చితంగా ఫెయిల్ అవుతాయి. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి మీరు చేసే పని చెప్పకూడదు. కొందరు ఎలా ఉంటున్నారు అంటే గనుక మనకు అనవసరమైనటువంటి సలహాలను వాళ్ళు ఇస్తూ ఉంటారు. వాళ్ళు చెప్పేది మనకు ఏమాత్రం కూడా ఉపయోగపడకపోగా మనం ఇంకా ఇబ్బందుల్లో పడే విధంగా ఉంటుంది.
కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కొంతమంది వ్యక్తులు ఎలా తయారవుతూ ఉన్నారు అంటే వాళ్ళు ప్రత్యక్షంగా గొడవ పడకుండా పరోక్షంగా మీతో గొడవ పడాలని చూస్తున్నారు. దానికి అవకాశం కోసం తప్పకుండా ఎదురు చూస్తూనే ఉంటారు. కానీ మీతో గొడవ పడే ధైర్యం వాళ్లకు లేక వేరే వ్యక్తులతో గొడవ పడేలా చేస్తుంటారు. ఈ మేషరాశి వాళ్ళకు ఉన్న మనస్తత్వం ఏంటంటే చంచల స్వభావం కలిగి ఉంటుంది. కొన్నిసార్లు ఎవరైనా రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం వీళ్లకు కలిగి ఉంటుంది. మీరు ఎంత సైలెంట్గా ఉంటారో అంతే తిరగబడే మనస్తత్వం కలిగిన వాళ్ళు. అయితే ఇటువంటి వ్యక్తుల కారణంగా మీకు మానసిక ప్రశాంతత లేకుండా పోతుంది. కాబట్టి మీ వ్యక్తిగత జీవితం పైన ఇది ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా మేషరాశి వాళ్లకు వృత్తిపరమైన జీవితం కావచ్చు, వ్యక్తిగతమైన జీవితం పైన కావచ్చు, అనేక రకాల ప్రతికూలతలు తీసుకువస్తాయి. కాబట్టి మీరైతే ఈ సమయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం అయితే చేయాలి. మీ చుట్టుపక్కల కానీ మీ బంధువుల మధ్య కానీ ఇటువంటి వాళ్ళు ఉండవచ్చు. మీరైతే వాళ్ళను దూరం పెట్టేయండి, ఇదే మీకు చాలా మంచిది. ఈ సమయంలో మిమ్మల్ని ఎవరైతే రెచ్చగొడతారో మీరైతే వాళ్ళను అర్థం చేసుకుని నడుచుకోవాలి. అంటే ఎందుకు వాళ్ళు మనకి ఈ విధంగా చెప్తున్నారు అని మీరు ఆలోచిస్తూ ఉంటారు. మీ చుట్టూ ఉండే పరిస్థితులను అంచనా వేస్తూ ఉండాలి. ముఖ్యంగా ఈ సమయంలో కొన్ని విషయాలలో మీరైతే ఎవరిని నమ్మవద్దు. అది ఏమిటి అని అంటే కనుక షూరిటీ సంతకాలు పెట్టాల్సిన పనులు వచ్చినప్పుడు కానీ, డబ్బులను అప్పుగా ఇచ్చే పనులు వచ్చినప్పుడు కానీ, లేదా ఆర్థిక లావాదేవీలు చేస్తున్నప్పుడు కానీ, ఇటువంటి మూడు విషయాలలో మీరైతే జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి పనులు మీరు చేయాల్సిన పరిస్థితి వస్తే కనుక మీరైతే దాని నుండి దూరంగా తప్పించుకోండి. లేదంటే ఆ తర్వాత మీరే ఇబ్బందుల్లో పడతారు. ఇక దీంతో పాటుగా ఆర్థికపరమైన అంశాలలో కూడా మీరైతే జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని కొందరు వ్యక్తులు డబ్బుల పరంగా వాడుకునే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు డబ్బుల విషయంలో కొంచెం జాగ్రత్త పాటించాలి. ఇక అదేవిధంగా మిమ్మల్ని తమ యొక్క స్వార్థం కోసం వాడుకోబోతూ ఉన్నారు. అటువంటి వ్యక్తులకు మీరైతే దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. అటువంటి వాళ్ళు చెప్పే మాటలు మీరు అస్సలు వినకూడదు. వారు చూపించే వ్యాపారాలలో పెట్టుబడులు అస్సలు పెట్టకూడదు. కాబట్టి వాళ్ళు చెప్పే ఏ పని చేసినా కానీ మీకే తర్వాత ప్రాబ్లం వస్తుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల అభిప్రాయం తీసుకోండి, అనుభవజ్ఞుల సలహా పాటించండి. అంతేగాని ఇటువంటి వాళ్ళు కాకుండా మిగతా ఎవరు చెప్పినా మీరైతే ఏ మాటలు నమ్మకూడదు. ఎందుకు చెప్తున్నామంటే మీ జీవితం అనేది ఇప్పుడు ఎంతో అద్భుతంగా మారబోతూ ఉంది. కాబట్టి ఇటువంటి వ్యక్తులకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. లేదంటే ఆ తర్వాత మీరే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మేషరాశి వాళ్ళు ఇప్పుడు ప్రతి అంశంలో కూడా ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. ఎంతమంది మీ జీవితంలో ఉన్నా కానీ వాళ్ళను ఖచ్చితంగా ఒక కంట కనిపెడుతూ ఉండాలి. ఎవరు ఎటువంటి వాళ్ళు అనే విషయాలైతే తప్పకుండా తెలుసుకోవాలి. ఆర్థికపరమైన లావాదేవీలు పెట్టుకోవద్దు, షూరిటీ సంతకాలు చేయకూడదు, ముఖ్యంగా పార్ట్నర్షిప్ బిజినెస్ కూడా మొదలు పెట్టకూడదు. ఇక మేషరాశి వాళ్ళకు శత్రుబాధ అనేది చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ సమయంలో మీరైతే మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి పూజ చేయించండి, సింధూరాన్ని సమర్పించాలి. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించాలి. దీంతో పాటుగా ఆదిత్య హృదయం చదవడం వలన మీకు మేలు కలుగుతుంది.
ప్రతి ఆదివారం కూడా గోమాతకు తీపి పదార్థాన్ని తినిపించడం వలన శుభాలు కలుగుతాయి. చూసారు కదా మేషరాశి జీవితంలో ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.